Hi friends, welcome to my channel Palnadu Prayanam. Friends, ఈరోజు నేను నాటుకోడిని తీసుకొచ్చాను. 1000 రూపాయలు పెట్టి, 1000 రూపాయలు పెట్టి నాటుకోడిని తీసుకొచ్చాను. ఇది ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో పొదిగిందంట. వాళ్ళ ఇంట్లో గుడ్లు పెట్టి పొదిగిందంట. ఆ గుడ్లతో పాటు నాకు ఇది ఇచ్చారు కోడిని. 1000 రూపాయలు అయింది. ఈరోజు నేను దీన్ని ఎలా పొదిగేస్తానో మీకు వివరంగా చూపిస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం పూర్తిగా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? కోడిని పొదిగేసే సరైన విధానం ఇదే. ముందుగా చిన్న బేషన్ తీసుకొని బొచ్చ లాంటిది దానిలో ఉసుక పోసుకొని ఇలా కొద్దిగా పోసుకోవాలి, నిండా పోయకూడదు. ఇలా పోసుకోవాలి. పోసుకున్న తర్వాత దానిలో ఒకటంబట ఒకటి గుడ్లు పెట్టుకోవాలి. చాలా జాగ్రత్తగా పెట్టుకోండి నీట్గా. ఇలా 5 5 10 15, మొత్తం 15 గుడ్లు వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు కోడిని ఎలా కూర్చోబెట్టాలో చూపిస్తాయి ఫ్రెండ్స్. కోడిగుడ్లని మనం బేషన్లో పెట్టుకొని మచ్చటంగా పేర్చుకున్నాం కదా. ఇప్పుడు కోడిని ఇలా తిప్పుకోవాలి. ఫస్ట్ ఇలా దిష్టి తీసుకోవాలంట, మా అమ్మ చెప్తుంది. ఇలా దిష్టి తీసుకొని కోడికి కోడిగుడ్లు చూపించాలి. ఇలా పొదగేసుకోవటం. ఇంకా ఇది 21 రోజుకి పిల్లలు చేసిద్దంట పొదిగి. 21 రోజు మీకు చూపించడానికి పిల్లలు చూపిస్తాను ఫ్రెండ్స్. చూశారు కదా కోడిని పొదిగేసే విధానం. అది ఆ కోడి పొదిగేసాను ఆల్రెడీ. అది 21 రోజుకి పిల్లలు చేసిద్దంట. పిల్లలు చేసిన తర్వాత మీకు చూపిస్తాను ఆ పిల్లల్ని. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికన్నా ఇంతకంటే కొత్తగా తెలిసి ఇంకా బాగా చేస్తే పిల్లలు ఇలా చేస్తే బాగుంటుందని మీకు ఏమైనా ఐడియా ఉంటే పొదగేసే విధానంలో నాకు అది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మాది చిన్న ఛానల్, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఓకేనా? బాయ్.